ఇంతకుముందు అప్పు చేయటం ఒక పెద్ద పాపంగా, భయంగా ఫీల్ అయ్యే జనం నుంచి ఇప్పుడు అప్పు కూడా ఒక స్టేటస్ సింబల్ అయిపోయి, అప్పు పుట్టడం కూడా ఒక స్టేటస్ సింబల్ అయిపోయి, ఆ అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం.
అమ్మ, మీకు ఒక విషయం చెప్పాలి, చాలా మంచి ప్రశ్న.
దాన్ని మీరు
అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకునే వాళ్ళు వందలో ఐదుగురు ఉంటారు.
అవునా? అంటే సూసైడ్ నోట్లు కూడా అదే రాస్తున్నారు కదా గురువుగారు.
నేను చెప్తా, మీకు చెప్తా మీకు చెప్తా కానీ అప్పులు ఇచ్చి చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది.
చెప్పండి.
ఎందుకంటే నా దగ్గరికి క్లయింట్ వస్తారు కాబట్టి చెప్తున్నా.
ఓకే.
అప్పులు ఇచ్చి చనిపోయిన వాళ్ళే ఎక్కువ ఉంటారు. అప్పులు తీసుకొని చనిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే నాకు తెలిసిన చాలామంది ఉన్నారు, ఒక యాభై లక్షలు కోటి రూపాయలు కోటి రూపాయలు వీళ్ళ దగ్గర ఉంటే ఏం చేస్తారు? ఎవడో ఒకటి కోటి రూపాయలు వీళ్ళ దగ్గర ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకొని ఇంకా వాడు డేగలాగా వీళ్ళ వెనకాలనే తిరిగి నాకు ఈ కోటి రూపాయలు అప్పు కావాలి అంటాడు. అప్పు కావాలి అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మానసికంగా వాళ్ళని ప్రిపేర్ చేస్తారు. వీడు అప్పు ఇవ్వడానికి డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర ప్రిపేర్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు, ఐదు పర్సెంట్ అంటారు. వీడు మాట్లాడకుండా ఐదు పర్సెంట్ ఓకే అంటాడు.
ఓకే.
కోటి రూపాయలు ఐదు పర్సెంట్కు తీసుకుంటే నెలకు ఐదు లక్షలు కట్టాలి ఇంట్రెస్ట్.
అవును.
వీడు అప్పిచ్చేవాడు ఏమనుకుంటాడు, నాకు నెలకు ఐదు లక్షలు వస్తున్నాయి, సంవత్సరానికి పన్నెండు ఐదులు అరవై అరవై లక్షలు వస్తున్నాయి కోటి రూపాయలకు అనుకుంటాడు. కానీ అసలు వీడు ఇంత పెద్ద వడ్డీని వీడు ఎదుటోడు ఫేస్ ఫేస్ చేసి నాకు తీరుస్తాడా తీర్చడా అనే ఆలోచన వీడు మిస్ అవుతాడు. మిస్ అయితే వాడేం చేస్తాడు, వాడు సెక్యూరిటీగా వాని ఇల్లో జాగనో భూమో పెట్టాడు. నీకు ఎన్ని కావాలరా బాబు అని ఒక రెండు చెక్కు బుక్కులు అలా పడేస్తాడు, తీసుకోపో అని. మహా అంటే వాడేమనుకుంటాడు, వాడు టైం బాగుండదు, ఏలినాటి శనిలోనో అష్టమ శనిలోనో అర్ధాష్టమ శనిలో ఉంటాడు ఈ కోటి రూపాయలు ఉన్న ఓనరు. వాడేం చేస్తాడు, నాకు డబ్బులు వస్తున్నాయి కదా అని వాడు ఇచ్చిన చెక్కు బుక్కులు తీసుకుంటాడు, ఒక ప్రామిసరీ నోటు తీసుకుంటాడు, ఒక వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద వాని ఇష్టం వచ్చింది నువ్వు ఏం రాయమంటే రాస్తాడు. అప్పు వాడికి ఆ క్షణంలో డబ్బు కావాలి, ఆ డబ్బు కావడం ఏదన్నా రాస్తాడు వాడు పేపర్ మీద రాస్తాడు, చేతిలో పెడతాడు, పెట్టి డబ్బులు తీసుకుంటాడు. తీసుకొని ఏం చేస్తాడు, వీడిచ్చిన కోటి రూపాయల నుండి ఒక మూడు నెలలు ఐదైదు లక్షలు కడతాడు ఇంట్రెస్ట్ కింద. అంటే ఎంత పోయింది, ఎనభై ఐదు లక్షలు మిగిలింది, పదిహేను లక్షలు ఇంట్రెస్ట్ కట్టిండు.
ఓకే.
తర్వాత నాలుగో నెల నుండి ఆపేస్తాడు, ఇంట్రెస్ట్ కట్టడు. వీడేం చేస్తాడు, అప్పిచ్చినోడు వాడిని బెదిరించలేడు, పోలీస్ స్టేషన్కు పోలేడు. కారణం ఏంది, ఇది వైటా బ్లాక్ అని ఫస్ట్ కోర్టు అడుగుతుంది, అందుకని వీడు పోలీస్ స్టేషన్కు పోలేడు. పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే పోలీసు వాళ్ళు ఈ మధ్యన ఏం చెప్తున్నారు, ఇది సివిల్ మ్యాటర్ కోర్టులో తెచ్చుకోండి అంటుండు. సో ఈ భయానికి వీడేమంటాడు, నువ్వు చిట్టీలు వేస్తున్నావు నేను బయట చెప్తా అంటాడు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటాడు. చిట్టీలు వీడు మేనేజ్ చేస్తుండు. లేదంటే నువ్వు నీ దగ్గర ఈ కోటి రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయో నేను అడుగుతా, ఇన్కమ్ ట్యాక్స్ కంప్లైంట్ రాస్తా అంటాడు. ఇట్లాంటి మాటలు మాట్లాడంగానే ఈ కోటి రూపాయలు ఇచ్చినోడు కోటి రూపాయలకు పదిహేను లక్షలు చేతికి వచ్చినా ఎనభై ఐదు లక్షలు పోయినాయి.
ఉమ్.
వాడి జీవితమే దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. వాడు దాన్ని బేస్ చేసుకుని ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటాడు.
ఉమ్.
One chapter close. అప్పు తీసుకున్నాడు హ్యాపీ.
ఓకే. ఉమ్.
అప్పు తీసుకున్నాడు ఆ ఎనభై ఐదు లక్షలతోని పండగ చేసుకుంటాడు.
ఉమ్.
ఒక కారు కొంటాడు, చేతి నిండా బంగారం వేసుకుంటాడు, వాళ్ళ భార్యకు మెడల బంగారం వేస్తాడు. కోటి రూపాయలతోని ఇంకో రెండు కోట్లు అప్పు తెస్తాడు.
<laughs>
ఇవన్నీ షో ఆఫ్ చేసి ఇక వాడు నడుస్తుంటుంది, వాని బండిగా వాని బండి హ్యాపీగా నడుస్తుంటుంది.
ఉమ్.
వాడు ఈ కోటి రూపాయల అప్పును ఐదు కోట్లు చేసుకుంటాడు.
ఉమ్.
చేసుకొని ఐదు కోట్ల ఐదు మందిని ముంచుతాడు.
ఉమ్.
కానీ ఇక్కడ మునిగింది ఎవరు? అప్పు తీసుకున్నాడు కాదు, ఈ ఐదుగురు మునిగిరు, అప్పులు ఇచ్చిన వాళ్ళు.
<laughs>
సో అందుకనే అంటున్నా, సూసైడ్ చేసుకునేది అప్పులు ఇచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు కాదు.
ఉమ్. ఓకే. రైట్.
తీసుకున్న వాళ్ళకు నాలెడ్జ్ ఉంటుంది, తీసుకున్న వాళ్ళకు నాలెడ్జ్ ఉంటుంది.
ఉమ్.
నేను ఎలా ఎగ్గొట్టాలి నేను అందుకనే అంటున్నా.
ఎ- ఎలా ఎలా ఎగ్గొట్టాలి అని.
నేను నేను ఒకటే చెప్తా, జీవితములో అప్పు ఇవ్వకండి.
ఆ. ఉమ్.
మీ దగ్గరికి ఎవడన్నా వచ్చిండు స్నేహితుడు ఐదు లక్షలు ఇవ్వమని, యాభై వేలు చేతుంటే వాడికి సమర్పించుకోండి, దండం పెట్టండి, నాకు ఇయ్యగరా బాబు అని చెప్పండి.
ఉమ్. ఉమ్.
పోతే యాభై పోతాయి. రెండోది, స్ట్రాటజికల్గా మీకు ఏం చేస్తారో తెలుసా? అప్పు తీసుకునే వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక ఐదు లక్షలు తీసుకుంటారు, సెకండ్ ఇంకో ఐదు తీసుకుంటారు, తర్వాత ఇంకో ఐదు తీసుకుంటారు, తర్వాత ఇంకో ఐదు తీసుకుంటారు.
ఉమ్.
అట్లా ఇరవై లక్షల దగ్గర తీసుకొస్తారు. తీసుకొచ్చి ఈ లోపల ఒక ఐదు లక్షలు ఇంట్రెస్ట్ కడతాడు, పదిహేను లక్షలు మూసేస్తాడు. ప్రతి ఒక్కంది ఇదే పని, ప్రతి ఒక్కంది ఇదే పని.
ఉమ్.
మీరు నమ్మరమ్మా, అమెరికాలో ఉండే క్లయింట్లు నాకు ఫోన్ చేసి మాట్లాడు, ఒక్కొక్కళ్ళు అయితే ఏడుస్తారు.
ఉమ్.
అక్కడ నుండి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడతారు. సొంత అన్నదమ్ములు, సొంత అక్క చెల్లెళ్ళు, సొంత తల్లిదండ్రులు, సొంత తల్లిదండ్రులు కూడా. అంటే ఉదాహరణ, ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు అమెరికాలో, బాగా డబ్బులు సంపాదించాడు.
ఉమ్. ఉమ్.
ఏం చేసిండు?
ఉమ్.
ఫోన్ చేసి, అన్న నేను డబ్బులు పంపిస్తున్నానే పలానా నల్గొండలో, పలానా మిర్యాలగూడలో ఒక ఐదు ఎకరాలు కొను అని అక్కడ నుండి వైట్ మనీ, పాపం చాలా కష్టపడి సంపాదించిన వైట్ మనీని తన అన్నకు పంపించి జాగా కొనమంటే ఈయన యాభై లక్షల కాడికి ఒక ఐదు ఎకరాలు రెండున్నర కోట్లు పెట్టి కొంటాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంటే వాళ్ళు అమెరికా వాళ్ళు ఏంది అంటే, మనం పేరుకే అమెరికా కానీ ప్రతిదీ టాలీ చేసి రూపాయి కింద మార్చుకొని చూసే రకాలు.
ఉమ్.
ఒక టోపీ కొనాలంటే కూడా వాళ్ళు మార్చుకొని చూస్తారు, మనలాగా డేగా కొనుక్కోరు ఏ వస్తువులు.
ఉమ్.
సో వాళ్ళు ఏం చేస్తారు, ఇండియాకు వస్తే ఖర్చు అవుతుందని రారు.
ఉమ్.
ఎప్పటికో పదేళ్ళకు ఇండియాకు వచ్చినప్పుడు నా జాగుంది కదా నల్గొండ మిర్యాలగూడ అని పోయి చూస్తే అది అన్న పేరు మీద ఉంటుంది.
<laughs>
అన్నేమంటాడు, నాకెప్పుడు పంపించినావు డబ్బులు అంటాడు.
ఉమ్. ప్రూఫ్ ఉంటుందిగా పంపించింది.
అయిపోయింది. పంపించినా కొట్లాడలేడు కదా. ఇప్పుడు ఇక్కడ కొట్లాడాలి అంటే ఆయన అమెరికా వదిలి ఇక్కడ కూర్చోవాలి, కోట్లలో కేసులు వేసుకుంటూ.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండోది, అసలు ఈయన కొన్నడో కొనలేదో తెలియదు. ఒక్కొక్కసారి ఎక్కడనో ల్యాండ్ ఫోటోలు తీసి పంపిస్తారు, ఫోర్జరీ చేసి పంపిస్తారు.
ఉమ్. ఉమ్.
సో ఇన్ని రకాల మోసాలు వచ్చినాయి.
ఉమ్.
అంటే సొంత తల్లిదండ్రులు, తల్లి అన్నా చెల్లెలు, అక్కా తమ్ముళ్ళు కూడా డబ్బు కోసం మోసం చేసే పరిస్థితులలో సమా ప్రస్తుత సమాజం ఉన్నప్పుడు నేను అదే చెప్తా, డబ్బు విషయంలో ఎవరిని నమ్మకండి.
ఉమ్. ఉమ్.
రెండవది ఏంటంటే the best, మీరు ఎప్పుడు డ్రాప్ అయ్యారు అనే విషయం ముఖ్యం. పేకాట ఆడినా, కసినో ఆడినా, అప్పిచ్చినా మీరు ఎక్కడ డ్రాప్ అవుతున్నారు అనేది గొప్ప విషయం.
ఓకే. ఉమ్.
ఆ డ్రాప్ అవ్వడమే అతి ముఖ్యం.
ఉమ్.
నువ్వు ఎక్కడ ఆపేసినావు అనేది ముఖ్యం. అంటే ఒక వ్యక్తికి నువ్వు అప్పించినావు ఐదు లక్షలు, వాడు ఏం చేస్తాడు, అన్న ఐదు ఇచ్చినావు కదా ఆల్రెడీ, ఇంకో ఐదు అన్న పది చేస్తా ఒకటేసారి అంటాడు.
ఉమ్. ఉమ్.
సో ఆ ఐదు దగ్గర నువ్వు ఆగిపోతే ఐదుతోనే పోతుంది నీ దరిద్రం, లేకుంటే నువ్వు పదికి రీచ్ అవుతావు. సో నువ్వు ఎక్కడ ఆపేస్తున్నావు అనేది, అది అది అప్పైనా సరే, అది కెసినో అయినా సరే, అది పేకాట అయినా సరే, అది జూదమైనా సరే, నువ్వు ఎక్కడ ఆపుతున్నావు అనేదే ముఖ్యం తప్ప నువ్వు ఎంత కంటిన్యూ చేస్తే నీ లైఫ్ అంత రిస్క్లో పడుతుంది.
ఉమ్.
అప్పులు ఇచ్చడంలో కూడా అంతే. సో అది రక్త సంబంధికులకు కూడా అప్పు ఇవ్వద్దు అని చెప్తాను నేను. అసలు డబ్బు మీరు ఇవ్వకండి, ఒక్కళ్ళ కూడా రూపాయి ఇవ్వకండి, అది నేను చెప్పేది.
ఓకే. హ్మ్. సో, పేకాట అన్నారు కాబట్టి వేణుస్వామి గారు కూడా పేకాట ఆడే అలవాటు ఏమన్నా ఉంటుందా?
నాకు ఏ అలవాటు లేదు, నాకు నాకు ఏ అలవాటు లేదు.
సార్. ఓకే. అంటే ఇంట్లో సరదాగా కూడా.
మా వైఫ్ కార్డు రాదు, ఇంకెవరికి ఇంకెవరితో ఆడతాం?
<chuckles> ఉన్నదే ముగ్గురు కాబట్టి. <chuckles>
ఎప్పుడో చిన్నప్పుడు ఇంటర్ డిగ్రీలో ఉన్నప్పుడు ఏదో ఆడినామేమో కానీ.
హ్మ్. హ్మ్. ఏం చదువుకున్నారు మీరు?
నేను బిఏ చేసినమ్మా, E P P economics, political science, public administration, E P P, Sardar Patel college సికింద్రాబాద్లో చదువుకున్నా నేను.
okay. హ్మ్. హ్మ్.
నేను డిగ్రీ చదువుకున్నా, సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నా.
ఓకే.
సెకండ్ ఇయర్లో డిటైన్ అయితే ఇంటికి పంపించేసారు.
అయ్యో!
అన్ని సబ్జెక్ట్ ఫెయిల్ అయినా. చదువు ఎక్కడిది, చదువు నాకు చదువు ఎక్కేది కాదు. చదువు అంటే చాలా కష్టం నాకు, టఫ్.
హ్మ్.
నా జీవితంలో అతి కష్టమైన విషయం చదువుకోవడం.
చదువుకోవడం. హ్మ్.
చదువుకోవడం నాకు మొదటి నుండి నాకు జ్యోతిష్యం అంటేనే ఇష్టం. నాకు చదువు అనేది చాలా ఇంట్రెస్ట్ లేదు నాకు.
హ్మ్.
వ్యాపారం కానీ జ్యోతిష్యం అనేది ఇంట్రెస్ట్ తప్ప చదువు అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే బాగా నేను నాకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి డైలీ వెళ్ళిపోయి క్యాంటీన్లో కూర్చొని వచ్చేవాడిని.
హ్మ్.
అట్లా దానివల్ల ఏమైంది, ఫస్ట్ ఇయర్ అతి కష్టం మీద పాస్ అయినా సెకండ్ ఇయర్ డిటైన్ అయినా.
హ్మ్.
డిటైన్ డిటైన్ అయితే ఇంకా ఇంటికి పంపించేసారు. దాని తర్వాత ఇంకా ఇటు వచ్చేసిన, టోటల్ సినిమా ఫీల్డ్ వైపు వచ్చి ముహూర్తాలు పెట్టుకోవడము, పూజలు చేసుకోవడము, ఇటువైపు వచ్చేసిన.
హ్మ్.
ఇంకా అట్లా ఒక రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఇంచుమించు రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది లాస్ట్ నా లాస్ట్ సినిమా ముహూర్తం యోగి ప్రభాస్ది ప్రభాస్ది రాజశేఖర రెడ్డి గారి తా బావమరిది చంద్రప్రతాప్ రెడ్డి గారి ప్రొడ్యూసరు.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా నా లాస్ట్ ముహూర్తం అన్నపూర్ణ స్టూడియోలో.
హ్మ్.
దాని తర్వాత ఇంకా ఆపేసిన, మొత్తం ఆపేసి ఇంకా పొలిటి ఇటువైపు వచ్చేసిన, జా జాతకాల వైపు వచ్చేసిన.
హ్మ్.